వామ్మో! పాత షర్ట్‌ని ఇలా కూడా రీయూజ్ చేసుకోవచ్చా? మనకు ప్రతిరోజు యూజ్ అయ్యే ఒక ఐడియా అండి. అది కూడా నో కాస్ట్ ఐడియా అనమాట. ఇక్కడ నేను ఒక పాత షర్ట్ తీసుకున్నానండి. ఈ విధంగా హ్యాండ్ భాగాన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. అటు ఇటు కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా షర్ట్‌ని అయితే స్ట్రైట్‌గా చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ దగ్గర నుంచి ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టేపు మరియు స్కెచ్ పెన్ తీసుకొని ఈ విధంగా ఎడ్జెస్లో చూడండి, 3 ఇంచ్ అంతా నేను ఈ విధంగా హైటు మరియు ఈ విధంగా వెడల్పు అయితే ఉంచుకొని డాట్స్ అయితే ఉంచి కట్ చేసుకుంటున్నానండి స్క్వేర్ టైప్లో. చూడండి, ఈ విధంగా మనం లైన్స్ అయితే వేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. పైన అటు ఇటు ఈ విధంగా సేమ్ ఇలాగే మనం లెంత్ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే లైన్స్ ఎలా వేసుకున్నామో అలా కట్ చేసుకోవాలండి. చూడండి, కట్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇప్పుడు క్లాత్ని అయితే ఈ విధంగా రిటర్న్ చేసుకోవాలండి. అంటే ఉల్టా చేసుకొని ఈ విధంగా
సైడ్లో అయితే చూడండి స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట, ఓపెన్ కాకుండా. చూడండి, స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు క్లాత్ని అయితే ఒక దగ్గర చేర్చి స్టిచ్ అయితే వేసుకోవాలి నాలుగు వైపులా. ఇప్పుడు బటన్స్ అయితే ఓపెన్ చేసి ఇలా మనం సీదా చేసుకోవాలన్నమాట క్లాత్ని అయితే. ఈ క్లాత్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టండి. మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి హ్యాండ్ భాగాన్ని ఈ విధంగా తీసుకొని చూడండి, బటన్ కింద ఉంది కదా, దీన్ని మాత్రం సపరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు క్లాత్ అయితే ఈ విధంగా స్ట్రైట్ గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా 2 పీసెస్ ని మనం తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టిన ఈ క్లాత్ ని తీసుకొని ఈ విధంగా మనం చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ బటన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు వేళ్ల సహాయంతో ఇలా 3 ఇంచంత గ్యాప్ ఇచ్చి ఈ విధంగా డాట్స్ అయితే ఉంచుకుంటున్నానండి. ముందరకైతే చూడండి, అటు ఇటు ఈ విధంగా నాలుగు వైపులా డాట్స్ అయితే ఉంచి ఇప్పుడు ఆ దారాన్ని అయితే ఈ విధంగా సెట్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలండి. బటన్స్ అయితే ఓపెన్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. పైన క్లాత్ మాత్రం, కింద క్లాత్ అయితే మనం స్టిచ్ చేయకూడదండి. చూడండి, అంతే అండి. చాలా సింపుల్ గా ఒక లగేజ్ బ్యాగ్ లా మనం తయారు చేసుకున్నాము. అంతేకాకుండా దీని అయితే పిల్లోగా కూడా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా రెండు ఐడియాగా మనం ఒకే క్లాత్ తో ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఐడియా మాత్రం. ముఖ్యంగా ప్రయాణాల టైంలో తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please channel like and subscribe and share చేసేయండి.